దేవుని పరిశుద్ధ స్తోత్రములు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. యేసయ్య ఆశీర్వాద కృపా సన్నిధి అనే ఈ కార్యక్రమానికి మీరు అందరూ విచ్చేసినందుకై ప్రభువైన యేసుక్రీస్తు నామములో మిమ్మల్ని మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చిన ఒక ప్రత్యేకమైన అంశము విశ్వాసము మరియు దేవుని శక్తి, power of faith and God. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో నుండి మనము రాజుల రెండవ గ్రంథము, దయచేసి గమనించండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం నుండి రాజుల రెండవ గ్రంథము ఆరో అధ్యాయము మొదటి నుండి ఏడు వచనాల వరకు చదువుకుందాం. రాజుల రెండవ గ్రంథము ఆరో అధ్యాయము మొదటి ఏడు వచనాలు.
అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు,
అంతటా ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, ఇదిగో నీ యొద్ద మా మాకున్న స్థలము ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యోర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకొందుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను.
ఇదిగో నీ యొద్ద మాకున్న స్థలము ఇరుకుగానున్నది, నీ సెలవైతే మేము యొర్దాను నదికి పోయి తల యొక్క మ్రాను అచ్చటి నుండి తెచ్చుకొని మరి ఒక చోట నివాసము కట్టుకొందుమని మనవి చేయగా అతడు వెల్లుడని ప్రత్యుత్తరమిచ్చెను. ఒకడు, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావలెనని కోరగా అతడు నేను వచ్చేదనని చెప్పి వారితో కూడా పోయెను.
ఒకడు, దయచేసి నీ దాసులమైన మాతో కూడా నీవు రావాలని కోరగా అతడు నేను వచ్చేదని చెప్పి వారితో కూడా పోయెను.
వారు యొర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి.
వారు యోర్దానుకు వచ్చి మ్రానులు నరుకుచుండిరి.
ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఏరవు
ఒకడు దూలము నరుకుచున్నప్పుడు గొడ్డలి ఊడి నీటిలో పడిపోగా వాడు, అయ్యో నా ఏలినవాడా, అది ఎరవు తెచ్చినదని మొరపెట్టును.
మొరపెట్టెను. కనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడెనని అడిగెను.
గనుక ఆ దైవజనుడు అది ఎక్కడ పడినని అడిగెను.
వాడు అతనికి ఆ స్థలము చూపించగా అతడు కొమ్మయొకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను.
వాడు అతనికి ఆ స్థలమును చూపింపగా అతడు కొమ్మ ఒకటి నరికి నీళ్ళలో వేయగా గొడ్డలి తేలెను.
అతడు దాన్ని పట్టుకొనమని వానితో చెప్పగా వాడు తన చేయి చాపి దానిని పట్టుకొనెను.
అతడు దాన్ని పట్టుకొనుమని వానితో చెప్పగా వాడు తన చేయి చాపి దానిని పట్టుకుని. దేవుడి వాక్యం దీవించును గాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి స్తోత్రం. దేవుడు ఆయా సమయాల్లో ఆయా కాలంలో మరి దేవుడు తన యొక్క ప్రత్యక్షతను దేవుడు చేసే అద్భుతమైన కార్యాలు ఎంతో ఉన్నతంగా ఉంటాయి. దేవునికి స్తోత్రం. మన జీవితంలో విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన అనుదిన జీవితంలో ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనం అందరము కూడా ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసము అంటే దేవుని యొక్క వాగ్దానాలు, దేవుని యొక్క వాక్యాన్ని మనము నమ్మినప్పుడు ఆయన యొక్క ఉపదేశము, ఆయన యొక్క శాసనములు, ఆయన యొక్క వాక్యములో ఉన్న పరిశుద్ధాత్మ శక్తిని మనము మరి గ్రహించినప్పుడు దేవుని యొద్ద నుండి ఎన్నో అద్భుతమైన కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మనం చూడగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక సత్యాన్ని మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. మన అనుదిన జీవితంలో ఆత్మీయ ప్రయాణంలో ఉన్న మనము ప్రభువు పట్ల ఎంతో విశ్వాసాన్ని మనం కనపరచాలి. దేవుని యొక్క శక్తిని మనం గుర్తించాలి. దేవుని యొక్క ఆత్మ ద్వారా మనము ఆరాధన చేస్తున్నప్పుడు, పాటలు పాడుతున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు, వాక్యాన్ని మనం వింటున్నప్పుడు, మన జీవితంలో విశ్వాసము పొందినప్పుడు, దేవునికి స్తోత్రం, విశ్వాసము ద్వారా దేవుని యొక్క శక్తిని మనము దేవుని యొక్క నుండి మరి ఆ యొక్క ఐశ్వర్యాన్ని కానీ, ఆశీర్వాదాన్ని కానీ, స్వస్థతను కానీ, దేవుడు చేసే మేలును మనము అనుభవిస్తున్నాం. మరి దేవుని యొక్క వాక్యములు ఇక్కడ మనం గమనించినట్లయితే ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మన దేవుడు ఆయన నిర్మాణకుడై ఉన్నాడు. మన ప్రభువు కూడా ఆయన నిర్మాణకుడై ఉన్నాడు. మన జీవితాలను, దేవునికి స్తోత్రం, దేవుని యొక్క వాక్యం అనే పునాది పైన మన జీవితాలు ఆయన కట్టుచున్నాడు. అంటే సీయోను నూతన యెరూషలేము అని ఒక అద్భుతమైన దేవుని యొక్క మహిమగల స్థలం అనేది ఒకటి ఉంది. మరి నూట రెండవ కీర్తన మనం చదివి ఉన్నాం. నూట రెండవ కీర్తన పదహారు వచనంలో అక్కడ ఒక అద్భుతమైన వాక్యము పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నూట రెండవ కీర్తన మరి పదహారు వాక్యం అండి.
ఏలయనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు.
ఏలైనగా యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను.
ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మన యొక్క జీవితాలను ఆయన దేవుడు తన యొక్క వాక్యము ద్వారా కట్టించున్నాడు, ఆత్మ ద్వారా కట్టించున్నాడు, ఉపదేశము ద్వారా కట్టించున్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభువునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా అనగా ఆయన ఉన్నవాడు, పరిశుద్ధుడు, మన పరలోకపు తండ్రి. ఆయన సర్వలోకమునకు ఆయన అధిపతి అయి ఉన్నాడు. యెహోవా సీయోనును కట్టి ఉన్నాడు, ఆయన తన మహిమతో ప్రత్యక్షమాయెను. దేవునికి స్తోత్రం. మహిమగల దేవుడు, ప్రభావం గల దేవుడు, వెలుగైన దేవుడు, జీవమైన దేవుడు మన జీవితాలలో ఉన్న అంధకారం తొలగించి, చీకటిని తొలగించి, మరి దేవుని చిత్త ప్రకారముగా దేవుని యొక్క వాక్యమనే వెలుగు ద్వారా మన యొక్క జీవితాలను నడిపించాలని దేవుని యొక్క ఉన్నతమైన ఉద్దేశమైనది.
హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనంలో కూడా ఒక అద్భుతమైన వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నారు. మీరు గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదవ వచనం చదువుకుందామండి.
ఏలయనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడనై ఉన్నాడో పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుచుండెను.
ఏలైనగా దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో, పునాదులు గల ఆ పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచుండెను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనమందరము కూడా దేవునికి స్తోత్రం, ప్రభు రాకడ కొరకు ఎదురు చూస్తున్నాం. మొదటిసారి ప్రభు వచ్చారు. ప్రభు యేసు క్రీస్తు వారు ఈ లోకానికి రావటం ద్వారా, లోకరక్షకుడిగా ప్రభు రావడం ద్వారా అంధకారములో ఉన్న జీవితాలు, చీకటిలో ఉన్న జీవితాలు, మరణ ఛాయల్లో ఉన్న బ్రతుకులను జీవింప చేయటానికి, వెలిగించటానికి, మన యొక్క జీవితాలు దేవుని మహిమ కొరకు ఉన్నట్టు కొరకై ఆ పరలోక సంబంధమైన ఆ పరిశుద్ధమైన మహిమ గల పట్టణములో, అంటే సీయోను అనే పరిశుద్ధ స్థలములో, నూతన యెరూషలేము అనే ఆ పరిశుద్ధ పట్టణములో మనమందరము చేరాలని దేవుడు ఒక ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయితే ఇక్కడ దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే ఈ హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో అక్కడ అనేక మంది విశ్వాసుల యొక్క జీవితాల గురించి రాయబడి ఉన్నాయి. దేవునికి స్తోత్రం. పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవాటకు రుజువునైనది. అంటే మన జీవితంలో గమనించండి, మన జీవితంలో విశ్వాసము ద్వారా మనము దేవుని యొద్ద నుండి మేలు పొందాలంటే మన యొక్క విశ్వాస పరిమాణమును, మన ప్రార్థనా జీవితమును, మన ప్రతిష్ట జీవితమును, ఒక ప్రత్యేకమైన జీవితము ఆయన మహిమ కొరకు ఉన్నప్పుడు మనం నిరీక్షణతోనూ విశ్వాసముతో దేవుని సన్నిధిలో కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు. హల్లెలూయా. విశ్వాసమునున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమై ఉండుటకు రుజువునైనది. మనము స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నామా? లేకపోతే ఏదైనా ఆశీర్వాదం కొరకు ఎదురు చూస్తున్నామా? లేకపోతే ఏదైనా అభిషేకం కొరకు ఎదురు చూస్తున్నామా? ఆయన కృపావరాలు, ఆయన ఆత్మఫలాలు పొందాలని ఎదురు చూస్తున్నామా? ఆ ప్రభు యొక్క దర్శనం పొందాలని ఎదురు చూస్తున్నామా? ఆయన యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూస్తున్నామా? అది ఏదైనా సరే మనము దేవుని యొద్ద నుండి మనం పొందాలంటే మన జీవితంలో ఒక అచంచలమైన విశ్వాసం కలిగి ఉండాలి. నెక్స్ట్, దేవుని స్తోత్రం. ఒక నిరీక్షణతో మనం జీవించాలి. ఎందుకనగా ఈ నిరీక్షణ మనల్ని సిగ్గుపరచదు. మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ ద్వారా దేవుని యొక్క ప్రేమ మన హృదయములో కుమ్మరించబడుచున్నది. ఆ ప్రేమ యేసు క్రీస్తు ద్వారా తెలుసుకుంటున్నాం.
యేసుక్రీస్తు యొక్క ప్రేమ బ్రతికించే ప్రేమ, ఆదరించే ప్రేమ, స్వస్థపరిచే ప్రేమ, ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడిగా ఉండే ప్రేమ ప్రభు ప్రేమ. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో చూసినట్లయితే దేవునికి స్తోత్రం, మొట్టమొదటి ఫ్యామిలీ ఉంది. ఆ కుటుంబం ఆదాము అవ్వలు. దేవునికి స్తోత్రం. దేవుడు వారికి సంతానం ఇచ్చాడు. మరి హేబేలు కయీను, కయీను పెద్దవాడు, హేబేలు చిన్నవాడు. అయితే దేవుని బిడ్డలారా, వారి యొక్క జీవితాలు చాలా వ్యత్యాసంగా ఉన్నాయి, ఒక వ్యత్యాసంగా కనబడుతున్నాయి. దేవునికి స్తోత్రం. అయితే కయీను కయీను దేవుని దగ్గరికి వెళ్ళాడు, కానీ ఆయన యొక్క దేవుని దగ్గరికి వెళ్ళి అర్పణ అర్పించాడు, కానీ దేవుడు అతని అర్పణ అంగీకరించలేదండి. గమనించండి. హేబేలు దేవుని వాక్యంలో చూసినట్లయితే ఇక్కడ చూడండి, నాలుగో వచనంలో, పదకొండవ అధ్యాయం నాలుగో వచనంలో, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం నాలుగో వచనం, విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
విశ్వాసమును బట్టి హేబెలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించెను.
హల్లెలూయా. ఒక శ్రేష్టమైన విలువైన ఆత్మీయ జీవితము మనం కలిగి ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. అయితే ఒక శ్రేష్టమైన బలిని దేవుడికి అర్పించాడు. ఎవరండి? హేబెలు. దేవుడు అతని అర్పణల గురించి సాక్ష్యం ఇచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
నీతిమంతులుగా మనం తీర్చబడాలంటే దేవుని బిడ్డలారా, దైవజనాంగమా, ఆలకించండి. మనమందరము కూడా ఒక శ్రేష్టమైన, ఒక విలువైన, ఒక ఆత్మీయ జీవితము మనం కలిగి ఉండాలి. అయితే హేబెలు కయీను కంటే ఒక శ్రేష్టమైన బలి దేవునికి అర్పించాడు. దేవునికి స్తోత్రం. కనుక మన యొక్క శరీరము, ప్రాణము, ఆత్మను సజీవయాగముగా దేవునికి ఎప్పుడైతే మనం అర్పిస్తామో దేవుని యొద్ద నుండి ఒక ప్రత్యేకమైన ఆశీర్వాదాన్ని మనం పొందగలుగుతాం. దేవునికి స్తోత్రం. ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడు సాక్ష్యం పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు. హల్లెలూయా. విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును. హల్లెలూయా. ప్రభు అతనిని లేపుతాడండి. దేవునికి స్తోత్రం. మన జీవితంలో ఎన్నో పోరాటములు, ఎన్నో వ్యాధులు, బలహీనతలు, శోధనలు, మరి అనేకమైన కష్టాలు వచ్చినప్పుడు మనం కృంగిపోవద్దు. దేవునికి స్తోత్రం. అయితే మన జీవితంలో ఎన్ని పోరాటాలు వచ్చినా సరే మనం ప్రభు వైపు చూస్తూ సాగిపోవాలి. విశ్వాసమును కర్తయు దానిని కొనసాగించువాడైనా యేసు క్రీస్తు వైపు చూస్తూ సాగిపోవాలి, కానీ ఆగిపోకూడదు. దేవునికి స్తోత్రం. దేవుని మాటలు గమనించినట్లయితే ఐదవ వచనములో విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకున్నట్లు కొనిపోబడెను.
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండునట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై సాక్ష్యము పొందెను.
అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టడైనని సాక్ష్యము పొందెను.
కాగా దేవుడు అతన్ని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు.
కాగా దేవుడు అతన్ని కొనిపోయెను కనుక. హల్లెలూయా. హానోకు దాదాపు దేవుని బిడ్డలారా మూడు వందల సంవత్సరాలు దేవునితో నడిచాడండి, విశ్వాసముతో జీవించాడు. దేవునికి స్తోత్రం. అయితే ఆయన కొనిపోబడక మునుపు, ఆ దేవుని దగ్గరికి వెళ్ళక మునుపు ఎలా ఉన్నాడంట? ఈ భూమి మీద హానోకు అనే భక్తుడు దేవునికి ఇష్టడుగా ఉన్నాడు. హల్లెలూయా. మనమందరము దేవునికి ఇష్టలుగా ఉండడం కొరకై మన జీవితాలు దేవునికి అర్పించుకుందాం. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములో నుండి మనం గమనించినట్లయితే దేవుడు దేనికి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడో ఆ పునాదుల పట్టణము కొరకు అబ్రహాము ఎదురు చూచిండెను. విశ్వాసులు తండ్రి అబ్రహాము అయి ఉన్నాడు. అయితే మనమందరము కూడా ఒక నిరీక్షణతోనూ విశ్వాసముతోనూ ఒక ప్రార్థన ఆత్మ కలిగి పరిశుద్ధాత్మ నడిపింపు కలిగి మనము ఆయన యొక్క రాకడ కొరకు ఎదురు చూడాలి, ఆయన ప్రత్యక్షత కొరకు ఎదురు చూడాలి. దేవుని మాటలు గమనించినట్లయితే గమనించండి ప్రియులారా, దేవునికి స్తోత్రం. దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, సీయోనులో యెహోవా పునాది వేసి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదహారు వచనం చదివినప్పుడు, యెషయా గ్రంథము గమనించండి, ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదహారు వచనం.
ప్రభువుకు యెహోవా ఇలాగున సెలవిచ్చుచున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన
ప్రభువు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే, అది అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడడు.
అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువారు కలవరపడరు.
అవునండి, దేవునికి స్తోత్రం. సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడు నేనే. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఆరు నుండి ఏడు వచనాలు కూడా అక్కడ మన వాక్యంలో గమనిస్తున్నాం. అయితే అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన రాయి. అంటే మన యొక్క ఆత్మీయ జీవితము దేవుని బిడ్డలారా ఒక అమూల్యముగా, ఒక శ్రేష్టమైన ఆశీర్వాదకరముగా మనము కట్టబడాలి. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము చూసినట్లయితే బహు స్థిరమైన పునాదియు మూలరాయి ఉన్నది, విశ్వసించువాడు కలవరపడు. అంటే మన జీవితంలో అనేకమైన పోరాటములు, శోధనలు వచ్చినప్పుడు మనం కలవరం చెందొద్దు. దేవుని వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. ఒక సందర్భంలో దేవునికి స్తోత్రం, శిష్యులందరూ కూడా, యేసుప్రభు శిష్యులు ఆ యొక్క సముద్రములో ఒక దోణిలో, ఒక పడవలో ప్రయాణం చేస్తున్నారు. ప్రయాణం చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా గాలి వాతావరణం మారిపోయిందండి.
అయితే ఆ సమయంలో ఆ యొక్క పడవ ఏమవుతుందంటే అలా అటు ఇటు ఊగుతూ ఉంది. చనిపోతామనేసి చాలా భయపడుతూ ఉన్నారు. అయితే దేవుడు వారికి ప్రత్యక్షమయ్యాడు. ప్రభు దేవునికి స్తోత్రం. భయపడకుడి అంటున్నాడు. దేవునికి స్తోత్రం. భయపడకుడి. ఆ సమయంలో దుడుకు పేతురు అంటే యేసు ప్రభు శిష్యుల్లో పన్నెండు మంది పన్నెండు రకాలైన ఆలోచనలతోనూ పన్నెండు రకాలైన మనస్తత్వాలతో వారు జీవించేవారు. యూదా ఇస్కరియోతు అదొక రకంగా జీవించాడు. దేవునికి స్తోత్రం. గమనించండి. మరి పేతురు ఒక రకంగా జీవించాడు. అనేక మంది అనేక విధాలుగా వారి యొక్క పరిస్థితులు గమనిస్తూ ఉంటాం. అయితే పేతురు చాలా దుడుకు పేతురు అనమాట, సీమోను పేతురు. వెంటనే ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఎందుకంటే యేసు ప్రభు వారు నీళ్ళ మీద నడిచి వస్తున్నాడు. వస్తున్నప్పుడు ఆ యొక్క గాలి తుఫాను గద్దించాడు. ఆ యొక్క వాతావరణం అంతా నిమ్మలపరిచాడు ప్రభు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మనము కూడా ఈ లోకమనే సముద్రంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అనేకమైన పోరాటములు, అనేకమైన శోధనలు, అనేకమైన పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నప్పుడు మనం ప్రభు వైపు ఆధారపడినట్లయితే, ప్రభు ప్రత్యక్షత కొరకు ఎదురు చూసినట్లయితే నిశ్చయముగా ఆయన మనల్ని చేవిడిచిపెట్టడు. అయితే ఆ సమయంలో వారిని భయపడకుడి, భయపడకుడి అనేసి ప్రభు అంటున్నాడు. అన్నప్పుడు సీమోను పేతురు గారు ఏమంటున్నారంటే, ప్రభా నీకు ఇష్టమైతే నేను కూడా ఈ నీళ్ళలో నడవడానికి నాకు అవకాశం ఇస్తావా అనేసి ప్రభుతో మాట్లాడుతున్నప్పుడు నీ విశ్వాసమే నిన్ను నడిపిస్తుంది అని చెప్పగానే సీమోను పేతురు వెంటనే ఆ పడవలో నుండి నీళ్ళలో అడుగు పెడతాడు. విశ్వాసంతో అడుగు పెడతాడండి. గమనించండి, చాలా జాగ్రత్తగా వినండి. విశ్వాసంతో అడుగు పెడతాడు. మళ్ళీ రెండు అడుగు వేసేసరికి పర్వాలేదు అనుకున్నాడు. దేవునికి స్తోత్రం. అంతసేపు ప్రభువుని చూస్తున్నాడు. అయితే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, అలా రెండు మూడు అడుగులు వేసాడండి. వేయగానే ప్రభువును చూడకుండా, ప్రభువును చూసేంత వరకు బాగానే నడుస్తున్నాడు, నీళ్ళ మీద నడుస్తున్నాడు. గమనించండి, మన జీవితంలో కూడా, మన విశ్వాస జీవితంలో, ఆత్మీయ జీవితంలో మనము ప్రయాణంలో ఉన్న మనము ప్రభు వైపు చూస్తూ ఆయన వాక్యం ఆయన వాక్యమునందు విశ్వాసం ఉంచి ఆయన వాగ్దానాలు మనం నమ్మి మనము ప్రభు యొక్క ముఖ దర్శనాన్ని, ప్రభు యొక్క ప్రత్యక్షతను, ప్రభు యొక్క ప్రభావమును, ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క అభిషేకాన్ని, ప్రభు ఇచ్చే స్వస్థతను, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని నిశ్చయముగా విశ్వాసముతో మనం ఎప్పుడైతే నమ్మి జీవిస్తామో కావలసినవన్నీ కూడా దేవుడు మనకు సమకూరుస్తాడు. హల్లెలూయా.
అయితే రెండు అడుగులు వేసిన తర్వాత ఏం జరిగిందంటే, సీమోను పేతురు ప్రభువును చూడకుండా ఇటువైపున అటువైపు చూశాడు, ఎడమవైపున కుడివైపున చూసరికి ఏదో ఒక అలలు వచ్చినట్టుగా కనపడ్డాయి. ఆ యొక్క సముద్రపు అలలు. సముద్రం చూసారా మీరు? నేను ప్రత్యక్షంగా చూశాను. చెన్నై పట్టణంలో చూశాను, తర్వాత మచిలీపట్నంలో చూశాను, వైజాగ్లో చూశాను. అది ప్రత్యక్షంగా చూస్తే మీకు అర్థమవుతుంది, డైరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే అలలు అలా పెద్ద పెద్దగా వస్తూ ఉంటాయి. దేవునికి స్తోత్రం. గమనించండి, ఆ సమయంలో ఏం జరిగిందంటే, ప్రభువును చూసేంతసేపు బాగానే ఉన్నాడు, మునిగిపోలేదు. కానీ ఎప్పుడైతే ప్రభువును చూడకుండా ఇటువైపు అటువైపు చూశాడో, ఆ యొక్క ఒక పెద్ద అలలు వస్తున్నప్పుడు ఇక అయిపోయింది అనుకున్నాడు. అవిశ్వాసం వచ్చేసింది. ఎవరిలోకి? ఎదురుగున్న ప్రభు ఉన్నప్పటికీ కూడా, దేవునికి స్తోత్రం, ఇంట్లో బైబిల్ ఉన్నప్పటికీ కూడా, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వెంబడిస్తున్నప్పటికీ కూడా, ఆయన కృప మనల్ని వెంటాడుతున్నప్పటికీ కూడా, దైవజనులు ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా, గమనించండి, విశ్వాసులు ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా, ఈ లోకములో అనేక మంది బిడ్డలు ప్రార్థన చేస్తున్నప్పటికీ కూడా కొందరి జీవితాలు ఎలా ఉన్నాయంటే అవిశ్వాసము అనేది వారిని వెంటాడుతుంది. ఒక్క క్షణములోనే, ఒక్క క్షణమే ఒక ఐడియా ఒక జీవితాన్ని మార్చేస్తుంది కదండి. ఒక్క క్షణం చాలు. దేవునికి స్తోత్రం. గమనించండి, ఆ సీమోను పేతురు ఎప్పుడైతే ఆ యొక్క అటువైపు ఇటువైపు చూశాడో, ఆ అలలు వస్తున్నప్పుడు ఇక నా పని అయిపోయింది అనుకున్నాడు. వెంటనే అతనిలోకి ఏమొచ్చింది? అవిశ్వాసం వచ్చింది. వెంటనే మునిగిపోతా ఉన్నాడు, వెంటనే మునిగిపోతా ఉన్నాడు. నడుములోకి వెళ్ళిపోయాడు. అలా తలకాయ దగ్గరికి వచ్చేసరికి ప్రభువా నన్ను రక్షించు, ప్రభువా నన్ను రక్షించమని కేకలు వేస్తున్నప్పుడు ప్రభు ఏం చేశాడు? సీమోను పేతురును పైకి లేపాడు. హల్లెలూయా. అంటే మన విశ్వాస పరిమాణాన్ని బట్టి, మన విశ్వాస జీవితాన్ని బట్టి మనము దీవించబడబోతున్నాం, ఆశీర్వదించబడబోతున్నాం. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము నుండి మనం గమనించినట్లయితే పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఆరు ఏడు వచనాలు చదువుకుందామండి.
ఏలయనగా ఇదిగో నేను ముఖ్యమును ఏర్పరచబడి ఉన్నది అమూల్యమునగు మూలరాతిని సీయోనులో స్థాపించుచున్నాను.
ఏలయనగా ఇదిగో ముఖ్యమును ఏర్పరచబడినది అమూల్యమగు మూలరాతిని సీయోనులో స్థాపించున్నాను.
ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు వ్రాయబడి ఉన్నది.
ఆయన యందు విశ్వాసముంచువాడు ఏ మాత్రమును సిగ్గుపడడు అను మాట లేఖనమందు రాయబడి ఉన్నది.
విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు.
విశ్వసించుచున్న మీకు ఆయన అమూల్యమైన వాడు.
విశ్వసింపబడి వారికై
విశ్వసింపని వారికైతే ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించురో అదే మూలకు తలరాయను, మరియు అది అడ్డు రాయు అడ్డు బండాయను.
ఇల్లు కట్టువారు ఏ రాతిని నిషేధించిరో అదే మూలకు తలరాయెను.
ప్రభునందు ప్రియులారా గమనించండి, అమూల్యమైన మనల్ని ప్రేమించే మన ప్రభు మనతో ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఆయన